నేనంటాను మొట్టమొదటి పాపలు ఎవరండి పాస్టర్లు అండి అబ్బాయిలు మీరు దేవుడు నమ్ముకోవడానికి ఏం భయపడకండి మీకన్నా పొరలోగా ఉంటుంది కానీ పాస్టర్గా ఉంటుంది ఉండదు చెప్పలేము అబద్ధమా అబద్ధం అనుకుంటే నేను ఏం చేయలేను నేను కూడా పాస్టర్నే కదా లేదండి ఎందుకంటే వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకి ఒక్కొంతే శిక్ష అంట తప్పు చేస్తే మనకి రెండంతల శిక్ష అంట వందల బైబిల్లో మీలో అనేకల బాధకులు కాకుండా ఉండడం చెప్పాడా చెప్పాడు ఎందుకు చెప్పాడు బోధించేవాడు కరెక్ట్గా ఉండడు సమస్య ఏంటంటే విశ్వాసం ఉన్నప్పుడు బాగుంటాడండి విశ్వాసం ఉన్నప్పుడు ఏమి స్వార్థం ఉండదు అసూ ఉండదు ద్వేషం ఉండదు కక్ష ఉండదు అండి మాస్టర్లు అయిన తర్వాతే వాళ్ళు కొత్త అయిన బాబు ఆలోచనలు స్వార్థపూరితమైన ఆలోచనలు దురాశలు లోకాశలు అన్ని పాస్టర్లకు వస్తాయి ఎందుకంటే మొట్టమొదట సాతనుడు పాస్టర్ని పడేస్తే సంగతి పడహేత్తము తాగుళ్ళు పడేసేయటము గర్వములో పడేసేయటము విన్నారండి అస్సూలో పడేసే పడహేతది ముందు పాస్టర్ డబ్బి పడహేత్త సైతం డబ్బేసి వస్తాడు తప్ప నేను నిన్న పాస్టర్ నేను నిలబ డబ్బు కమ్ముడిపోకూడదు డబ్బు నాకు ముఖ్యం కాదు నాకు దేవుని రాజ్యం ముఖ్యం అని చెప్తాడండి మీరేం చెప్పండి ఒక పాస్టర్ ఎవరు చెప్పట్లేదు నాకు చెప్పండి డబ్బు నాకు వద్దు అంటారా బిలాం అన్నాడా అండి దేవుడు మాట్లాడుతున్నాడు కదా తోటి గాడిది చేత కూడా మాట్లాడించాడు ఆయన డబ్బు కమ్ముడైపోయిన వాళ్ళు డబ్బు కుర్తి పడే వాళ్ళు గాడిది కాదు కదా కుక్క చేత మాట్లాడించి డబ్బు అలాంటిది నేను అందుకే చెప్పి మాది సంస్థ కాదు ఎవడు రూపాయి జీతం మీరు ఏమన్నా సంఘంలో కాని పిలిస్తే పాస్టర్ పోషించబడాలి అది కూలి పని చేసుకోవాలి అట్లే కానీ అమెరికా కొత్త రాసి ఇంగ్లాండ్ ఉత్తరు రాసి అండమాన్ కొత్త రాసి ఆ పెద్ద పాస్టర్ కొత్త రాసి నేను కష్టాల్లో ఉన్నాయి బాధల్లో చచ్చి కట్టుకోవాలి అయ్యేముండవు హలో లూయా ఎందుకంటే ఈరోజు చాలా మంది చచ్చలు అయితే కడుతున్నారు కానీ సంఘాన్ని కట్టగలుగుతున్నారా ఒక జీవితాన్ని కట్టగలుగుతున్నారా ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని నిలబెట్టగలుగుతున్నారా లేదండి సంఘాలు కట్టుకుంటే సంఘాలు పెరుగుతాయి ప్రజలు పెరుగుతారు కానీ వారి విశ్వాసం సంగతి ప్రజలు కాబట్టి పిల్లరా జంతువులు అంటే ఇప్పుడు చెప్పాను ఆయన వచ్చి చున్నాడని ఆయన జంతువులు కూడా తెలియజేస్తాడా తెలియజేస్తాడా ఎక్కడన్నాయో జంతువులు ఇప్పుడు ఉన్నాయి మనమేనండి ఆ జంతువులు పడితే మన స్వభావాలు మారాలి మన జీవిత యొక్క గమ్యాలు మారాలి మన ఆలోచనలు